ఓయ్ బక్కవీరుడా, ఇంటిని కుస్తీ మైదానంలో చేసావేమిటి? ఇంతకీ ఈ చిన్న గోచిని కట్టుకుని గుంజీళ్ళు ఎందుకు తీస్తున్నావు? ఉండు ఉండు, నీ గోచి ఇప్పుడే పీకేస్తాను. ఆగు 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 ఆగు. ఆయ్, సరే సరే సరే, లాగను లాగనులే, చెప్పు.
నీకు తెలుసా, విజయనగర మల్ల యుద్ధ వీలుదు కేసరి వల్లభుదుని దుర్జనుడు సవాల్ చేశాడు. మల్ల యుద్ధం జరగబోతుంది.
అలాగా,
చాలా బాగుందట. నాకు కూడా మల్ల యుద్ధం చూడటానికి వెళ్ళాలనుంది.
ఇక్కడ చూడండి. అరే, నేను రాజ్యసభలో ప్రతిరోజు మల్లయుద్ధం చేస్తూనే ఉంటాను. ఒకవైపేమో నేనుంటాను, మరోవైపేమో నాకు విరుద్ధంగా నిలబడి ఉంటారు ఆచార్య తాతాచార్యుల వారు.
నాకు మల్ల యుద్ధం చూడటానికి వెళ్ళాలనుంది.
లేదు లేదు, అస్సలు కుదరదు, ఎట్టి పరిస్థితిలో కుదరదు. నేను ఈ విధమైన హింసపూరిత విషయాలకి విరుద్ధం.
కానీ మల్ల యుద్ధం ఒక క్రీడ కదా. క్రీడ ఎలాంటిదైనా క్రీడే.
ఇది ఒక ఆటేనా? ఇక్కడ ఒక మనిషిని మరో మనిషి పట్టుకుని ఇటు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి పైకి లేపి కింద పడేసి చిత్తు చేసేస్తారు. అరే క్రీడలంటే కర్రా బిళ్ళ, దాగుడు మూతలు, గోళీలు, చెమ్మ చెక్క, చారడేసి మొగ్గ.
ఈ ఆటలా? ఇవి ఆడపిల్లలు ఆడేవి. మేము మల్ల యుద్ధం చూడటానికి వెళ్ళాలి, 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 వెళ్ళాలి.
మేము మల్ల యుద్ధం చూడటానికి వెళ్ళాలి, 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 వెళ్ళాలి.
లేదు లేదు లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు. మనం మల్ల యుద్ధం చూడడానికి వెళ్ళట్లేదు అంతే.
అత్తయ్య అంటున్నారు వీరికి కూడా మల్ల యుద్ధం చూడటానికి వెళ్ళాలని ఉందట. వీరు దుర్జనుడు గురించి ఎంతో గొప్పగా విన్నారు. వారు చాలా ప్రఖ్యాతిగాంచిన మల్ల యుద్ధ వీరులు. కానీ విజయనగర తలపాగా, గుండప తల, కేసరి, మల్ల యుద్ధ వీరుడు కేసరి ముందు దుర్జనుడు నిలవలేడు.
ఇది మరీ బాగుందే. నువ్వు కూడానా? నీకెప్పటి నుంచి మల్ల యుద్ధం మీద మక్కువ పెరిగింది?
చిన్నప్పటినుంచి మల్ల యుద్ధంని చాలా గొప్పగా ప్రశంసించేదాన్ని. చిన్నప్పుడు మా అమ్మకి అబద్ధం చెప్పి మల్ల యుద్ధం చూడటానికి వెళ్ళేదాన్ని. ఏంటి, నాకు మల్ల యుద్ధం చూడటానికి వెళ్ళాలని ఉంది ఇలా అని అత్తయ్య అంటున్నారు.
అమ్మంటుంది కదా, అయితే నువ్వు వెళ్ళకూడదు, సరేనా?
తీసుకోండి.
ఏం తీసుకోవాలి?
అత్తయ్యకి చెప్తున్నాను, అత్తయ్య కర్ర తీసుకోండి.
వెళ్దాం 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 వెళ్దాం. ఇంట్లో మల్లయుద్ధం మొదలవ్వడం కంటే ఆ కేసరి వల్లభుడు ఇంకా దూప సహిత దుర్జనుడి మల్లయుద్ధం చూడడానికి వెళ్ళడమే మంచిది.
కేసరి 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 కేసరి.
ప్రణామాలు మహారాజా.
మల్ల యుద్ధం ఆరంభించండి.
గౌరవనీయులైన మహారాజు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి సభికులు మరియు ప్రేక్షకులు వీక్షిస్తున్నారు. మాకు కుడివైపున విజయనగర ఆణిముత్యం విఖ్యాత మల్ల యోధుడు శ్రీ శ్రీ కేసరి వల్లభుడు ఉన్నారు.
కేసరి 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 కేసరి.
ఇక మాకు ఎడమ వైపున ప్రత్యర్థి, వీరిని ఈ రోజు వరకు ఎవ్వరూ ఓడించలేకపోయారు. వారి గురించి మొత్తం దక్షిణ భారతం అంతా మాట్లాడుకుంటున్నారు. ధూప సహిత దుర్జనుడు. ఈనాటి ఈ మల్ల యుద్ధం ప్రత్యేక నియమాల ప్రకారం ఏర్పాటు చేయబడింది. ఇక ఇద్దరిలో ఎవరైనా ఒకే ప్రత్యర్థి తన ఓటమిని స్వీకరించేంత వరకు మల్ల యుద్ధం ఆగకుండా నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. మూర్ఛితులు అయిపోతారు, లేక మృత్యువు పాలైపోతారు. అప్పుడు రెండవ ప్రత్యర్థిని క్షమించి విజేతగా ప్రకటించడం జరుగుతుంది.
భళా కేసరి, భళా.
అద్భుతం అద్భుతం కేసరి వల్లభ.
కేసలి కేసలి
అమ్మా, ఏం చేస్తున్నావు?
అమ్మా కేసలి.
ఇంత సులువుగా నిన్ను ఓడించటం కుదరదు. ఈ మల్ల యుద్ధాన్ని ఇప్పుడే కదా మొదలు పెట్టింది. జనం దూర దూరాల నుంచి వచ్చారు మనల్ని చూడటానికి. ముందు వీళ్ళందరినీ ఆహ్లాదపరుస్తాను, పురుగులాగా నలిపి పారేస్తాను.
నేను కూడా సిద్ధంగానే ఉన్నాను.
ఎత్తండి ఎత్తండి.
ఏమిటి
మిమ్మల్ని కాదు, కేసరి వల్లభుడి గారితో చెప్తున్నాను, ఆ దుర్జనుణ్ణి పైకెత్తి కిందకి విసిరిపారేయమని.
అసలు ఇదేం హింసాభరితమైన క్రీడో?
భయం వేస్తుందా లామా? చూదు, ఎందుకు కళ్ళు మూసుకుంటున్నావో చూదు చూదు.
నోర్మీరా. అయ్యో, వదిలేయండి వదిలేయండి, వారు తమ ఓటమిని స్వీకరించారు.
ఈనాటి ఈ మల్ల యుద్ధం విజేత ధూప సహిత దుర్జనుడు.
ఇవ్వు, ఇక నీకు దీని మీద ఏ అధికారము లేదు.
క్షమించండి మహారాజా.
ధూపసహిత దుర్జనుడికి, ధూపసహిత దుర్జనుడికి, ధూపసహిత దుర్జనుడికి.
నేను మీ విజయనగరంకి వచ్చాను. పైగా నేను కేసరి వల్లభుడిని ఓడించాను. నేను భారతదేశం మొత్తంలో ఉన్న మల్ల యుద్ధ వీరులందరినీ ఓడించి వచ్చాను. <laughs> కానీ అన్నింటిలో ఇదే నాకు అతి సులువుగా దక్కిన విజయం. నేను పురుగులాగా నరిపి పారేశాను కేసరి వల్లభుడిని. నన్ను ఓడించే వాళ్ళు మీ విజయనగర సామ్రాజ్యంలో ఎవరైనా ఉన్నారా? ఉంటే ముందుకొచ్చి నాతో పోటీ పడొచ్చు. నేనైతే మీ విజయనగర సామ్రాజ్యం గురించి చాలా గొప్పగా విన్నాను.
ఎంత పొగరు! మేమే స్వయంగా బరిలోకి దిగి ఇతనికి గుణపాఠం చెప్పి తీరాలి.
చాలించు దుర్జన, చాలించు. నీకు ఎంతటి ధైర్యం! నువ్వు మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి సమక్షంలో విజయనగర రాజ్యాన్ని సవాలు చేస్తున్నావా?
ఎవరైనా ఉన్నారా ఈ విజయనగర సామ్రాజ్యంలో నా సవాలు స్వీకరించే వాళ్ళు?
చాలించు దుర్జన, చాలా ఎక్కువ మాట్లాడావు. నేను నీ పొగరుని అణిచివేస్తాము. నువ్వు విజయనగరం నుంచి పరాజయం పాలై తిరిగి వెళ్తావు. నీ పరాజయం అందరికీ గుణపాఠంగా నిలుస్తుంది. మా మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి ముందు విజయనగరాన్ని సవాలు చేసే ధైర్యం ఇంకెవ్వరూ చెయ్యలేరు. మేము నిన్ను శిక్షిస్తాము.
ముసలోడి ఎముక ఒక్కటి కూడా మిగలదు. వాటిని దుర్జనుడు పిండి పిండి చేసి పారేస్తాడు.
మేము నిన్ను సవాలు చేస్తున్నాం. నువ్వు మల్ల యుద్ధంలో విజేతగా నిలిచి చూపించు. నీకు కొంచెం కూడా తెలియదు అసలు నువ్వు ఎవరిని ఎదుర్కోబోతున్నావో. మేము నిన్ను సవాలు చేస్తున్నాం. నువ్వు మా రామకృష్ణ పండితుల వారిని మల్ల యుద్ధంలో ఓడించి నిరూపించు, నిన్ను ఎవ్వరూ ఎక్కడా ఓడించలేరని. రామకృష్ణ పండితుల వారు, ఇక మీరే స్వయంగా స్వయంగా ఇతడికి గుణపాఠం చెప్పండి. రామకృష్ణ పండితుల వారు, లేవండి.
అయ్యో గురుగారు,
ఎవరు ఈ పంతులా? ఇతనికి కూడా అర్థం కాదు ఎక్కడ మొదలవుతాడో ఎక్కడ సమాప్తం అవుతాడో. <laughs> నేను ఇతన్ని ఒక మామూలు పురుగులాగా నలిపి పారేస్తా.
గురుగారు, ఏమిటి తమరు మాట్లాడేది? ఈ దుర్జనుడికి నాకు పోలికే ఉంది. అతనెక్కడా, నేనెక్కడా?
రామకృష్ణ పండితుల వారు, తమకి గుర్తులేదా ఆ పేదవాడి కుమార్తె సుప్రియ ఏం చెప్పిందో? మీ బుద్ధి చాతుర్యం ముందు మొత్తం ఒక సేన పరాజయం పాలవుతుంది అంది. కానీ ఇక్కడ కేవలం ఒక వ్యక్తి మాత్రమే రామకృష్ణ పండితుల వారు. మీకు సమయం వచ్చింది, తమరు ఈ విషయాన్ని నిరూపించాలి. విజయనగర రాజ్యాన్ని రక్షించాలి.
ఆచార్య, రామకృష్ణ పండితుల వారిని ఈ సవాలు నుంచి దూరంగానే ఉండనివ్వండి.
రామ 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 రామ.
ఇక్కడ చూడండి మహారాజా, విజయనగరం మొత్తానికి రామకృష్ణ పండితుల వారి సామర్థ్యం మీద ఎంత నమ్మకం ఉందో. మహారాజా, ఇదే సరైన సమయం రామకృష్ణ పండితుల వారు ఈ విషయాన్ని నిరూపించడానికి. బుద్ధితో ఎంతటి బలవంతుల మీదైనా విజయాన్ని సాధించొచ్చని.
రామకృష్ణ పండితుల వారు, మీరు చూశారు కదా, చూశారు కదా, ఈ దుర్జనుడు విజయనగరంకే వచ్చి విజయనగర గౌరవాన్ని కించపరిచాడు. విజయనగర గౌరవాన్ని కించపరిచాడు. రామకృష్ణ పండితుల వారు, మీకు ప్రతీకారం తీర్చుకోవాలనిపించట్లేదా? ఇదేనా రాజ్యం పట్ల మీకున్న కర్తవ్యం?
అయ్యో రామా, నువ్వీ ముసలోడి వలలో చిక్కుకోకు. ఇతడు నిన్ను రెచ్చగొడుతున్నాడు. చాలా దెబ్బలు తినాల్సి వస్తుంది. నువ్వు గనక ఈ దుర్జనుడు ముందుకు వెళితే అతడు నిన్ను పచ్చడి చేసేస్తాడు. కుస్తీ సమయంలో ఒకవేళ నేను అతని చేతికి చిక్కితేనో అప్పుడు నా పని అయిపోతుంది రామా.
కాని బంధు, ఈ పొగరుబోతు పొగరిని నేను అణిచి తీరాల్సిందే. ఇతనితో నేను కుస్తీ పడతాను.
కనీసం నా కోమలత్వం మీదైనా దయ చూపించు.
మహారాజా, నేను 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 ఇతనితో ఖచ్చితంగా కుస్తీ పడతాను. నేను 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 ఇతనితో ఖచ్చితంగా కుస్తీ పడతాను.
అది అలా ఉండాలి రామకృష్ణ పండితుల వారు. విజయనగరం తమ నుంచి ఇదే ఆశిస్తుంది.
కానీ నాదో షరతు, నేను దుర్జనుడితో 2 రోజుల తర్వాతే కుస్తీ పడతాను. నాకు 2 రోజుల సమయాన్ని ఇవ్వండి మహారాజా.
అయితే నాది కూడా ఒక షరతు. నేను దారిన పోయే ప్రతి ఒక్కరితో కుస్తీ పడలేను. 2 రోజుల తర్వాత రామకృష్ణ పండితుడు నా శిష్యులతో పోటీ పడి వారిని ఓడించాల్సి ఉంటుంది. మీరు గనక వారిని ఓడించగలిగితే అప్పుడే తమకి నాతో పోటీ పడే అవకాశం దొరుకుతుంది.
సమ్మతమే. ముందు నేను మీ శిష్యులని, తర్వాత తమరిని కూడా ఓడిస్తాను. మీరు విజయనగరానికి వచ్చారు కాబట్టి మీ శిష్యులతో సహా విజయనగరం నుంచి పరాజయం చెందే తిరిగి వెళ్తారు.
అలాగే 2 రోజుల తర్వాత నీకు నా దర్శనం కలుగుతుంది. నా శిష్యుడు కాళేయుడు నిన్ను పురుగులా నలిపేస్తాడు. శివుడి వరకు నువ్వు చేరుకోలేవు కూడా.
మంచిది, చాలా మంచిది.
రామకృష్ణ పండితుడా, ఈసారి చాలా బలంగా ఉన్న భుజాల మధ్య ఇరుక్కున్నావు.
రామా, మూర్ఖత్వానికి కూడా హద్దులుంటాయి. ఒకసారి అతన్ని చూడు. అతను పర్వతమైతే నువ్వు చిట్టెలుకవి.
ఇప్పుడిక జరిగిందేదో జరిగిపోయింది బంధు, చూసుకుందాంలే.